Hello all, welcome to ManojPallavi_Official. So ఈ వీడియో వచ్చేసి ఏంటంటే నేను మానిటైజేషన్ గురించి చెప్దాం అనుకుంటున్నాను మీకు. ఎందుకంటే ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి మానిటైజేషన్ అంటే ఏంటో తెలీదు, యూట్యూబ్లో ఎలా గ్రో అవ్వాలో తెలీదు. కాబట్టి వాళ్ళకి కొంచెం ఒక రిఫరెన్స్ లాగా ఉంటుందని ఈ వీడియో చేస్తున్నాను. సో తప్పకుండా ఈ వీడియో మిస్ చేయకుండా చూడండి. ఫస్ట్లీ అసలు మానిటైజేషన్ ఒకటి ఉంటుంది అనేది నాకైతే తెలీదు. నాకు ఛానల్ స్టార్ట్ చేసి కూడా వన్ ఇయర్ అయిపోతుంది. కానీ నాకు ఇది తెలియక నేను చాలా మంత్స్ వేస్ట్ చేశాను. దానివల్ల నా ఛానల్ అనేది ఇంకా మానిటైజ్ అయితే అవ్వలేదు. కానీ నేను కూడా యూట్యూబ్లో నా అకౌంట్ ఎందుకు మానిటైజ్ అవ్వట్లేదని కొన్ని వీడియోస్ రిఫర్ చేశాను. అలా రిఫర్ చేసి చూసిన తర్వాత నేను రియలైజ్ అయ్యాను అనమాట, నేను ఎక్కడ మిస్టేక్ చేస్తున్నా ఏంటి అని. సో మీకు ఈ వీడియో ఎందుకు హెల్ప్ అవుద్ది అంటున్నానంటే, ఆ మిస్టేక్స్ మీరు చేయకుండా ఉంటే మీ మీ ఛానల్ అనేది ఈజీగా మానిటైజ్ అయ్యింది. మీకు అసలు ఫస్ట్ మనం ఎవరికైనా యూట్యూబ్ ఛానల్ ఉందంటే కానీ వాళ్ళు తప్పకుండా యూట్యూబ్ స్టూడియో అనేది ఇన్స్టాల్ చేసుకోవాలి. నాకు అసలు ఈ విషయం తెలియదండి. నేను అసలు మీరు నమ్ముతారో నమ్మరో, ఫైవ్ మంత్స్ తెలుసా వైటీ స్టూడియో అనేది ఇన్స్టాల్ చేసుకోకుండా ఓన్లీ యూట్యూబ్లో అనాలిటిక్స్ చూసుకుంటా ఉన్నాను. సో ఫస్ట్ ఏంటంటే వైటీ స్టూడియోని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వైటీ స్టూడియోలోకి ఎర్న్ ట్యాబ్లోకి వెళ్ళామంటే అక్కడ మనకి టార్గెట్స్ అనేవి ఉంటాయన్నమాట. పెద్ద లాంగ్ వీడియోస్లోకి అయితే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రావాలి. అదే షార్ట్ వీడియోస్లోకి అయితే విత్ ఇన్ త్రీ మంత్స్లో హండ్రెడ్ ల్యాక్ వ్యూస్ రావాలి. మనకి త్రీ మంత్స్లో హండ్రెడ్ ల్యాక్ వ్యూస్ అంటే అది కష్టం కాబట్టి మనం ఎటు వెళ్ళాలి అంటే లాంగ్ వీడియోస్ పైన ఇంట్రెస్ట్ చూపించాలి. ఇప్పుడు ఈ టార్గెట్స్ నేను ఎందుకు అచీవ్ చేయలేకపోయాను అని అంటే నేను ఎక్కడ మిస్టేక్ చేశాను అనేది ఇప్పుడు మీకు చెప్తాను. ఫస్ట్ ఏంటంటే మనకి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేవి వన్ ఇయర్ స్పాన్లో రావాలి. ఈ హండ్రెడ్ ల్యాక్ వ్యూస్ అనేవి త్రీ మంత్స్లోనే రావాలి. కొంచెం ఇవి త్రీ మంత్స్లో హండ్రెడ్ ల్యాక్ అనేది కొంచెం టిపికల్గా ఉంటుంది, మనకు కష్టం కాబట్టి మనం పెద్ద వీడియోస్ పైన మనం ఇంట్రెస్ట్ అనేది పెట్టాలి, అవి ఎక్కువ చేయాలి. కానీ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఇక్కడ నేను ఎక్కువ షార్ట్స్ చేశాను, లాంగ్ వీడియోస్ తక్కువ చేశాను. అండ్ అంతేకాకుండా రెగ్యులారిటీ అనేది మిస్ అయింది. కంటెంట్ బాగా ప్రాపర్గా ఉండాలి. అలాగే మనం రెగ్యులర్గా వీడియోస్ ఒక షార్ట్ ఒక వీడియో, ఒక లాంగ్ వీడియో, ఒక షార్ట్ ఒక లాంగ్ వీడియో అలా అప్లోడ్ చేస్తూ ఉంటే మనకి త్వరగా మానిటైజేషన్ అనేది అయిపోతుంది. వాచ్ అవర్స్ అనేవి ఫుల్ లెంత్ వీడియోని వాచ్ చేస్తేనే మనకి వాచ్ అవర్స్ యాడ్ అవుతాయి. సో నేను ఆ ఫుల్ వీడియోస్లో చేయడంలో చాలా నెగ్లెక్ట్ చేశాను అనమాట. దానివల్ల నాకు మానిటైజే మానిటైజేషన్ అనేది పోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా ట్రై చేస్తున్నాము. వన్ ఇయర్ దాటిపోయింది, సెకండ్ ఇయర్ కూడా వచ్చాము. కానీ ఇప్పుడు ఇంకా కొంచెం ఫుల్లీ లోడెడ్గా వస్తున్నాము. మంచి వీడియోస్ చేసి మంచిగా ఈసారి మానిటైజ్ చేయాలని చూస్తున్నాము. కూడా మానిటైజేషన్ హండ్రెడ్ వాచ్ అవర్స్ అయితే నాకు మానిటైజేషన్ అయిపోయేది అనమాట. అలాంటి టైంలో నాకు పెద్ద దెబ్బ ఎక్కడ తగిలిందంటే మా ఫ్యామిలీలో మా మామయ్య గారు ఎక్స్పైర్ అయ్యారు. ఇంకా ఫోన్ ఒకటి ప్రాబ్లం అయింది. దానివల్ల మేము వీడియోస్ సరిగ్గా చేయలేకపోయాము. ఇంకా హండ్రెడ్ వాచ్ అవర్స్ కాస్త వన్ ఇయర్ దాటిపోయిందంటే మనకు వాచ్ అవర్స్ తగ్గిపోతూ ఉంటాయన్నమాట.
ఆ నెక్స్ట్ డే హన్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయిన నెక్స్ట్ డేని నీకు ఎన్నైతే వాచ్ అవర్స్ యాడ్ అయ్యాయో అన్ని అవర్స్ తగ్గిపోతాయి. అలా మైనస్ అవుతూ మైనస్ అవుతూ ఇప్పుడు నాకు సెవెన్ హండ్రెడ్ లెస్లో ఉన్నాను వాచ్ అవర్స్. ఆ సెవెన్ హండ్రెడ్ వాచ్ అవర్స్ కోసం ఇప్పుడు మేము ఇంకా చాలా కష్టపడాల్సి వస్తుంది. సో నేను ఇప్పుడు మీకు ఏం చెప్పదలుచుకున్నాను అని అంటే, వన్ ఇయర్ లోపే మానిటైజ్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే వన్ ఇయర్ దాటిందంటే మీకు చాలా ప్రాబ్లం అవుతుంది, వచ్చినవి తగ్గిపోతూ ఉంటాయి, అవి ప్యారలల్గా మనం మెయింటైన్ చేస్తూ వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి వన్ ఇయర్ లోపే మానిటైజ్ చేయడానికి ట్రై చేయండి. ఎక్కువ లాంగ్ వీడియోసే చేయండి. అండ్ షార్ట్స్ మీద కూడా ఫోకస్ పెట్టొచ్చు, కానీ మనకి సబ్స్క్రైబర్స్ తక్కువ ఉంటారు కాబట్టి షార్ట్స్ రీచ్ అంత వెళ్ళదన్నమాట. నాకైతే సబ్స్క్రైబర్స్ బాగానే వస్తున్నారు, కాకపోతే ఈ వాచ్ అవర్సే ప్రాబ్లం అవుతుంది. So please hope for the best. And నాకు ఇలాగే వాచ్ చేయండి నా వీడియోస్, నాకు సబ్స్క్రైబ్ చేయండి, నా మా నా ఛానల్ మానిటైజ్ అవ్వాలని కోరుకుంటున్నాను. And thank you. మీకు ఈ వీడియో హెల్ప్ అయిందంటే నాకు కమెంట్ చేయండి. నేను ఇంకా కొన్ని నాకు తెలిసిన వీడియోస్ చేస్తూ ఉంటాను, చెప్తాను. మీకు ఎవరికైనా హెల్ప్ కావాలంటే. మనమందరం యూట్యూబ్ ఫ్యామిలీ కాబట్టి ఒకరికొకరికి హెల్ప్ చేసుకోవాలని అనుకుంటున్నాను. సెల్ఫ్ మోటివేషన్ ఉండాలి, ఇది కాకపోతే నెక్స్ట్ అవుతుంది నెక్స్ట్ అవుతుందని. So thank you.